జై శ్రీమన్నారాయణ. నమస్కారం. భగవంతుడికి ప్రసాద నివేదన ఎలా చేయాలి? భగవంతుడికి నివేదన చేసిన తర్వాతే ఆ పదార్థాన్ని మనం తీసుకోవాలి అని చాలాసార్లు చెప్పుకున్నాం. అలా చేయడం వల్ల ఒక మంచి అనుభవం దొరుకుతుంది. మన ఇంట్లో దేవుడి మందిరంలో విగ్రహాలు, పటాలు, సాలగ్రామమూర్తి ఇవన్నీ ఉంటాయి. మనం పూజా మందిరంలో వేంచేపు చేసుకున్న అందరికీ మనం వండిన అన్నం, పప్పు, కూరలు, పచ్చడి, పులుసు, రసం ఇవన్నీ నివేదన చేయాలి. ఇంకా వీలుంటే గారెలు, పాయసం, పులిహోర వంటి ప్రత్యేక పదార్థాలు, వివిధ రకాల పళ్ళు అన్నీ అందరూ దేవుళ్ళకి, అంటే మనం వేంచేపు చేసుకున్న వాళ్ళందరికీ అక్కడ మనం సమర్పించాలి. ఒక్కొక్కసారి అక్కడ ఉన్న దేవుళ్ళ పటాలు, ప్రతిమలు ఎక్కువగా ఉండవచ్చు, మనం చేసిన పదార్థాలు తక్కువగా ఉండవచ్చు. కుటుంబం చిన్నది కావడం, వేగవంతమైన జీవనం ఇది కారణం కావచ్చు. మన వేగవంతమైన జీవనంలో హడావుడిగా వంట చేసామా పెట్టామా అన్నట్టు చేయకూడదు. కాస్త నిదానంగా చేయాలంటే కొంచెం కష్టంగా ఉండొచ్చు. చేసిన పదార్థాలు అన్నీ ఒక్కసారి సమర్పించకుండా మనం ఎలాగైతే ఒక్కొక్కటి ఆస్వాదిస్తూ భోజనం చేస్తామో అలాగే ఒక్కొక్క పదార్థం వరుసగా, అంటే మనం ఎలా ముందు కూర, పప్పు, పచ్చడి, పులుసు అని ఏ వరుసలో భోజనం చేస్తామో అదే వరుసలో ఆ పదార్థాలను చెబుతూ నివేదన చేయాలి. అలాగే అక్కడ మనం వేంచేపు చేసుకున్న దేవుళ్ళ ప్రతిమలు ఏ వరుసలో ఉన్నాయో ఆ వరుసను కూడా కాస్త గమనించాలి. అది ఎలాగంటే ముందు పెరుమాళ్ళు, ఆ తర్వాత అమ్మవారు, ఆ తర్వాత సాలగ్రామూర్తులు, ఆళ్వార్లు, ఆచార్యులు, అలా ఆ వరుస క్రమంలో వారిని సంబోధించి ఈ పదార్థాల పేర్లని చెప్పి వీటిని కృపతో స్వీకరించమని ప్రార్థించాలి. అలా చెప్పేటప్పుడు విగ్రహాన్ని లేక పటాన్ని కంటితో కొన్ని సెకండ్లైనా మనం చూస్తూ వారి పేరు చెప్పుకుంటూ వారిని చూస్తూ అలా అందరినీ సంబోధించి, అంటే మన ఇంటికి వచ్చిన వాళ్ళని ఒక్కొక్కరిని పేరు పేరున పిలిచి భోజనం పెట్టినట్టుగా ఆహ్వానించి సమర్పించాలి. అప్పుడు ఏ పదార్థాలు మనం వారి కోసం సిద్ధం చేసి పెట్టామో వాటన్నిటినీ చెప్పి స్వీకరించమని ప్రార్థించాలి. అలాగే నరసింహస్వామిని వేంచేపు చేసుకున్నాం అనుకోండి, ఆయనకు పానకం ఇష్టం, అందుకని పానకం నివేదించాలి. పారాడే కృష్ణుడు ఉన్నాడు అనుకోండి, ఆయనకు తీయటి పదార్థాలు, వెన్న, గడ్డ పెరుగు ఇవన్నీ ఇష్టం కాబట్టి వాటిని నివేదన చేయాలి. అన్నీ రోజు అందుబాటులో ఉంటాయా అంటే అందుబాటులో ఉన్నన్ని సమర్పించి మిగిలిన వాటిని మానసికంగా అయినా సమర్పించాలి.
ఆయనను ఆళ్వార్లు ఉలగముండ పెరువాయా అన్నారు. అంటే ముల్లోకాలు మృంగినవాడా అని అర్థం. అన్ని లోకాలు మింగేసినా అది ఆయనకు ఓ మూలకు కూడా కాదు. కానీ భక్తితో విదురుడు సమర్పించిన మూడు అరటి తొక్కలతో ఆయనకు కడుపు నిండింది. కాబట్టి మనకు కలిగింది భక్తితో సమర్పించి మిగిలిన వాటిని మానసికంగా ఆయన సమర్పిస్తే ఆయన సంతోషిస్తాడు. మనకు వసతి ఉన్నప్పుడు, సమయం ఉన్నప్పుడు మిగిలినవన్నీ భౌతికంగానే చేసి సమర్పించాలి. అప్పుడు ఆయా పెరుమాళ్లకు వాటిని మనం నివేదించాం అన్న తృప్తి కలుగుతుంది. ఎట్లా మన పిల్లలకు ప్రేమతో అన్నం కలిపి చేతుల్లో పెడతామో అలాగే ఈ ప్రసాదాన్ని ఒక్కొక్క దేవుడికి సమర్పించి వారు స్వీకరిస్తున్నట్టుగా భావన చేసినప్పుడు మనకు ఆనందం కలుగుతుంది. పెరుమాళ్లకు నివేదన చేసి ఆ శేషప్రసాదాన్ని మాత్రమే మనం స్వీకరించాలి. అలా చేసినప్పుడు మనకు మానసిక శారీరక బాధలు తొలగిపోతాయి అన్న భావన వస్తుంది. అలా కాకుండా మొత్తంగా అక్కడ పెట్టి ఏదో ఒకటి తొందరగా చేయాలి కాబట్టి ముందు పెరుగు, తర్వాత పులుసు, పచ్చడి ఏదో వరుస మార్చి చకచక చక చేసేస్తే అది పెరుమాళ్లకు ఇంపుగా ఉండదు. ఇవన్నీ చేయడానికి చాలా సమయం పడుతుందేమో అనుకోనక్కర్లేదు. ఒక రెండు మూడు నిమిషాల కంటే ఎక్కువ పట్టదు. కాబట్టి ఆ రెండు మూడు నిమిషాలు భగవంతుడితో మనం ఐక్యమై ఉంటే, భగవంతుడితో ఒక ర్యాపోర్ట్ ఏర్పరచుకొని మన పిల్లల మీద ప్రేమతో ఎలా ఇస్తామో అలాగే భగవంతుడికి కూడా సమర్పిస్తే ఆయనకు తృప్తి కలుగుతుంది, మనకు తృప్తి కలుగుతుంది. మన పిల్లలకు తినిపించడానికి చాలా సమయం పట్టొచ్చు, కానీ ఆయనకంత సమయం కూడా పట్టదు. ఒక రెండు మూడు నిమిషాలు కేటాయిస్తే చాలు. అలా కాకుండా చేసిన పదార్థాలన్నీ ఒక విస్తరలోనో పళ్ళెంలోనో ఒక్కొక్క స్పూన్ పెట్టి ఇక తినవయ్యా అంటే బాగుండదు. ఈ కాలంలో కూడా మంచి భక్తి ఉన్న వాళ్ళు కొంతమంది చక్కగా భోజనం కలిపి ముద్దలు పెట్టి ఆరగింపు చేసేవాళ్ళు ఉన్నారు. సరే, మనం అంత కాకపోయినా కనీసం రెండు మూడు నిమిషాలు కేటాయించి ప్రేమతో వండిన పదార్థాలన్నీ పాత్రతో సహా మొత్తం ఆయన ముందు ఉంచి స్వీకరించమని అడగడమే పద్ధతి. అలాగే పొయ్యి మీద ఉడుకుతూ ఉన్న వాటిని నివేదన చేయకూడదు. కొంత పదార్థం తీసి పక్కకు పెట్టి మిగిలింది ఆయనకు నివేదన చేయకూడదు. పూర్తిగా వండింది ఆయన ముందు ఉంచి నివేదన చేయాలి. ఆయన స్వీకరించిన తర్వాతే దాన్ని ఇతరులకు పెట్టినా మనం తీసుకున్నా, అంతే తప్ప మనం తీసుకున్న శేషాన్ని ఆయనకు సమర్పించకూడదు. ఏ పదార్థమైనా మనకు కలిగింది ఆయనకు నివేదించి ఆ తర్వాత దాన్ని మనం శేషప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేయడం వల్ల మనకు నివేదన చేసిన అనుభవం, ఆనందం, తద్వారా ఆరోగ్యం కలుగుతుంది. ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.